హైదరాబాద్లో అందాల పోటీల నేపథ్యంలో నల్గొండలో బిజెపి మహిళా నాయకురాళ్లను ముందస్తు అరెస్టు చేయడం అమానుషమని బిజెపి నాయకులు తెలిపారు. పోలీసుల తీరును వారు ఖండించారు. హైదరాబాద్లో అందాల పోటీల నేపథ్యంలో సోమవారం ప్రపంచ సుందరీమణులు నాగార్జున సాగర్లోని బుద్ధవనం సందర్శనకు విచ్చేస్తున్నారని, ఈ తరుణంలో ఆందోళన చేపడతారనే సమాచారంతో టూటౌన్ పోలీస్ స్టేషన్ పోలీసులు బిజెపి మహిళా నాయకురాళ్లను ముందస్తు అరెస్టు చేశారు. వీరి అరెస్టును ఖండిస్తూ టూటౌన్ పోలీస్ స్టేషన్లో బిజెపి నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బిజెపి నాయకులు మాట్లాడుతూ అందాల పోటీలకు తాము వ్యతిరేకమని, అనుకూలం కాదని అన్నారు. ఎలాంటి సమాచారం లేకుండా అరెస్టు చేయడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, మునగాల సుధా, నేవర్స్ నీరజ, తారా, బిజెపి నల్గొండ టూటౌన్ అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, మంగళపల్లి కిషన్ తదితరులు పాల్గొన్నారు.
అందాల పోటీని మేము వ్యతిరేకిస్తలేము, మేము సపోర్ట్ చేస్తలేము. ఎందుకంటే మొన్న జరిగిన యుద్ధం గురించి ఆలోచిస్తే నరేంద్ర మోడీ గారు మాకు 195 దేశాలతోటి మాకు మా సపోర్ట్, వాళ్ళ సపోర్టు తోటి ఈరోజు ఇండియాను మనము రక్షించుకోగలిగినాం. పాకిస్తాన్ వాళ్ళ చేతి నుంచి మనం రక్షించుకోగలిగినాము. మరి అటువంటి వాటిని మేము అపోజ్ అయితే చేస్తానులేము. మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ మహిళలకి ఇప్పుడు వెంటనే ఇలాంటివి చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందని చెప్పిండ్రు. ఎస్ఐ గారిని అడిగితే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, మీ పేరు వచ్చింది, అందులో మిమ్మల్ని అరెస్ట్ చేయమని వచ్చిందని అంటే, మరి ఇలాంటి వాటిని ముఖ్య ముఖ్య చేసుకొని మరి రేవంత్ రెడ్డి గారు అరెస్టులు చేయిస్తున్నారు. మహిళల సమస్యలు ఎన్నో ఉన్నాయి, వాటి మీద ఫోకస్ చేయండి మీరు.
ఒక మహిళల్ని పోలీస్ స్టేషన్ తీసుకురావాలంటే దానికి ఒక రీజన్ ఉండాలి. మా పార్టీ కానీ మా పార్టీలో మహిళలం కానీ మేము దీని గురించి ఒక మాట కూడా మేము అంటే ఆపోజిట్గా మాట్లాడలేదు, వ్యతిరేకంగా ఎలాంటి సమ్మెలు ధర్నాలు కూడా చేయలేదు. అట్లా అని అందాల పోటీలకు ముందు నుంచి కూడా మన సంస్కృతి వ్యతిరేకము, పార్టీ కూడా వ్యతిరేకమని నేను చెప్పట్లేదు. కానీ ఈరోజు పాకిస్తాన్లో జరుగుతున్న, ఇండియాలో జరుగుతున్న ఇంత పెద్ద యుద్ధం సమయంలో దీన్ని భాగంగా చేసుకొని మమ్మల్ని తీసుకొచ్చి కక్షాపూరితంగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం అనేది తప్పని భావిస్తున్నాను. ఇది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే కూడా మహిళల్ని అరెస్ట్ చేసే ముందు కొంచెం వాళ్ళకి ఎందుకు చేస్తున్నారనే విషయం అన్న క్లారిటీ ఇచ్చి తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందని.
భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నాయకురాళ్లను రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎటువంటి సమాచారం లేకుండా, ఇంటి మహిళలు అనేది కనీస గౌరవం లేకుండా ఇంటి దగ్గరికి వెళ్ళి స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళకు ఏ సమాచారం విషయం చెప్పకుండా అరెస్ట్ చేయడం భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరి ఈరోజు మరి కమ్యూనిస్టు పార్టీలు ఇచ్చినటువంటి పిలుపుకు మా పార్టీ ఎలాంటి పిలుపు ఇవ్వలేదు. కనీస అవగాహన లేకుండా పోలీసులు ఈ విధంగా అరెస్ట్ చేయడం చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో మహిళల పట్ల మరి కనీస మర్యాద ఇవ్వనటువంటి ప్రభుత్వం ఉండడం దురదృష్టకరం. దీన్ని మరొకసారి పట్టణ భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
అలాగే ఐద్వా నాయకురాళ్లను సైతం టూటౌన్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి మాట్లాడుతూ అందాల పోటీల పేరిట ప్రజాధనాన్ని రాష్ట్ర ప్రభుత్వం దుర్వినియోగం చేయడం సరికాదని అన్నారు. అందాల పోటీల పేరిట కార్పొరేట్ సంస్థలకు ప్రభుత్వాలు పెట్టుబడిదారులుగా తయారవుతున్నాయని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి అందాల పోటీలకు డబ్బు ఎక్కడిదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఐద్వా పట్టణ కార్యదర్శి భూతం అరుణాకుమారి, ఐద్వా జిల్లా కమిటీ సభ్యురాలు కనుకుంట్ల ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.
ఇలా మహిళల సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వాలు ఇలా అందాల పోటీలను పెట్టి ఇలా అందాన్ని ఇలా పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు వీటిని అడ్వర్టైజ్మెంట్గా రూపొందించుకోవడం కోసం ఇంకా వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం కోసమే ఈ అందాల పోటీలు అని చెప్పేసి మేము నిర్వహిస్తా ఉన్నాం. అందానికి వ్యతిరేకం కాదు మేము, అందాల పోటీలకు వ్యతిరేకం అని చెప్పేసి. ఎందుకనంటే ఈ రోజున్న పరిస్థితులలో మహిళలు చాలా పని లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉపాధి లేక విద్య వైద్యానికి వెనకబడిపోతున్న పరిస్థితులలో విద్యా వైద్యం అందించాల్సిన రాష్ట్ర ప్రభుత్వాలు ఇట్లాంటి వాటిని ఎంకరేజ్మెంట్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అక్రమ అరెస్టులు కూడా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.